ఈరోజు మనం అర్థశాస్త్రానికి జాకో బ్ వై నర్ ఒక ఆధునిక నిర్వచనాన్ని ఇచ్చాడు. దీన్ని జాకో బ్ వై నర్ నిర్వచనం అని చెప్పి అంటారు. ఇతని ప్రకారము అర్థశాస్త్రం అంటే ఆర్థికవేత్తలు ప్రతిపాదించేది అర్థశాస్త్రము. ఆర్థికవేత్తలు దేని గురించి చెబుతారో, దేని గురించి వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తపరుస్తారో అదే అర్థశాస్త్రము. అంటే వర్తమాన సమస్యల గురించి ఆర్థికవేత్తలు కొన్ని పరిష్కార మార్గాలు సూచిస్తారు. ఆ పరిష్కార మార్గాలే అర్థశాస్త్రం యొక్క విషయ వస్తువు అని చెప్పి జాకో బ్ వై నర్ నిర్వచించాడు. ఈ ఆర్థిక సమస్యల్ని మౌలిక సమస్యలు అంటారు. కాబట్టి ప్రతి ఆర్థిక వ్యవస్థ కొన్ని మౌలిక సమస్యలను ఎదుర్కొంటుంది. ఏ వస్తువులను ఎంత పరిమాణంలో ఉత్పత్తి చేయాలి, ఎలా ఉత్పత్తి చేయాలి, ఎవరి కోసం వస్తువులను ఉత్పత్తి చేయాలి, ఉత్పాదక వస్తువులను సమర్థవంతంగా ఉపయోగించుకోవడం, అందుబాటులో ఉన్న వనరులు పూర్తిగా ఉపయోగించబడుతున్నాయా లేవా, ఆర్థిక వ్యవస్థ కాలంతో పాటు అభివృద్ధి చెందుతుందా, నిలకడగా ఉందా, ఇవన్నీ కూడా ప్రతి ఆర్థిక వ్యవస్థ ఎదుర్కొనే మౌలిక సమస్యలుగా చెప్పచ్చు. ఫస్ట్ ఇది, ఏ వస్తువులను ఎంత పరిమాణంలో ఉత్పత్తి చేయాలి? ప్రతి ఆర్థిక వ్యవస్థ సమాజానికి ఏ వస్తువులు మొదట అవసరము అంటే మనము వినియోగ వస్తువులను ఉత్పత్తి చేయాలా, ఉత్పాదక వస్తువులను ఉత్పత్తి చేయాలా అనేది ప్రతి ఆర్థిక వ్యవస్థ ఒక సమస్యను ఎదుర్కొంటుంది. వర్తమాన అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ప్రస్తుత అవసరాలు దృష్టిలో పెట్టుకుంటే ఆర్థిక వ్యవస్థ వినియోగ వస్తువులు తయారు చేస్తుంది. వినియోగ వస్తువులు ఆహారము, వస్త్రము, గృహం. ఏ ఆర్థిక వ్యవస్థల్లో ఉండే ప్రజలకైనా ఫస్ట్ నిత్యావసర వస్తువులు తీర్చుకోవాలి, ఆ తర్వాత మిగతా వస్తువులను తయారు చేయాలి. కాబట్టి ప్రతి ఆర్థిక వ్యవస్థ తన ప్రజలకి ముందు కనీస అవసరాలు ఇవ్వగలగాలి. అందువలన వినియోగ వస్తువులను ఉత్పత్తి చేస్తుంది. అదే నీకు అభివృద్ధి చెందిన దేశాల్లో ఉత్పాదక వస్తువులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నెక్స్ట్, ఎలా ఉత్పత్తి చేయాలి? సరే, వినియోగ వస్తువులు ఉత్పత్తి చేయాలా, ఉత్పాదక వస్తువులు ఉత్పత్తి చేయాలా అని నిర్ణయించుకున్న తర్వాత ఈ వస్తువులను తయారు చేసేటప్పుడు ఏ పద్ధతులను పాటించాలి? శ్రమ సాంద్రత పద్ధతులను పాటించాలా, మూలధన సాంద్రతా పద్ధతులు పాటించాలా అనేది ఒక సమస్య. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో శ్రామికులు ఎక్కువగా లభిస్తారు కాబట్టి, వ్యవసాయం అనేది ప్రధాన వృత్తిగా ఉంటుంది కాబట్టి నీకు శ్రమ సాంద్రతా పద్ధతులను పాటిస్తారు. అభివృద్ధి చెందిన దేశాలు లాంటి బ్రిటన్, అమెరికా, జపాన్, జర్మనీ మొదలైన దేశాల్లో ప్రజలు తక్కువ మంది ఉంటారు. అందువల్ల వస్తువుల తయారీకి వీరు మూలధన సాంద్రతా పద్ధతులను పాటిస్తారు. ఇట్లా ప్రతి ఆర్థిక వ్యవస్థ ఏ వస్తువులను ఏ పద్ధతుల ద్వారా వస్తువులను ఉత్పత్తి చేయాలి అని నిర్ణయించుకుంటుంది. ఆ తర్వాత ఎవరి కోసం వస్తువులను ఉత్పత్తి చేయాలి, వినియోగ వస్తువుల, ఉత్పాదక వస్తువుల, ఏ పద్ధతులు పాటించాలన్న తర్వాత వస్తువులను సమాజంలో అనేక వర్గాల వారు ఉంటారు. వ్యవసాయదారులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, ఉత్పత్తిదారులు ఉంటారు, శ్రామికులు ఉంటారు, నీకు సేవలు డాక్టర్లు ఉంటారు, టీచర్లు ఉంటారు. వీళ్ళందరికీ ఏ వస్తువులు అవసరము, అటువంటి వస్తువులు తయారు చేసిన తర్వాత సమాజంలో వీళ్ళందరికీ పంపిణీ చేయాలి అనేది ప్రతి ఆర్థిక వ్యవస్థ సమస్యను ఎదుర్కొంటుంది. తర్వాత ఉత్పాదక వస్తువులని సమర్థవంతంగా ఉపయోగించుకోవడం. ఆర్థిక వ్యవస్థ బాగా అభివృద్ధి చెందే కొలది జనాభా పెరుగుతుంది, వాళ్ళ అవసరాలు పెరుగుతాయి. అప్పుడు మన దగ్గర ఉండే ఉత్పాదక వనరులు భూమి కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, పరిపూర్ణంగా ఉపయోగించుకోవడం ద్వారా ఎక్కువ ఉత్పత్తిని సాధించగలుగుతాం. తర్వాత అందుబాటులో ఉన్న వనరులు పూర్తిగా ఉపయోగించబడటం. అన్ని ఆర్థిక వ్యవస్థల్లో ఒకే విధమైన ఉత్పాదక వనరులు ఉండవు. కొన్ని ఆర్థిక వ్యవస్థల్లో నీకు ఉత్పాదక వనరులు ఒక రకంగా ఉంటాయి. కాబట్టి ఏ దేశంకి ఆ దేశం తన యొక్క వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకుంటేనే తక్కువ ఖర్చుతో ఎక్కువ వస్తువు తయారు చేయగలుగుతుంది. ఆదాయాలు కూడా పెరుగుతాయి, జాతీయ ఆదాయం కూడా పెరుగుతుంది. ఆర్థిక వ్యవస్థ కాలంతో పాటు అభివృద్ధి చెందుతుందా, నిలకడగా ఉందా? కాబట్టి వస్తువులు ఉత్పత్తి చేసినప్పుడు దేశంలో వినియోగానికి సరిపోతున్నాయా, మిగిలిన వస్తువులు ఏమైనా ఎక్స్పోర్ట్ చేస్తున్నారా, ఎగుమతి చేస్తున్నారా, విదేశీ మార్కెట్లో లభిస్తుందా అంటే ఇవన్నీ లభిస్తే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది, ముందుకు వెళ్తుంది. అదే నీకు వాళ్ళు తయారు చేసిన వస్తువులు వాళ్ళ వరకు ప్రజల వరకే సరిపోతే అది వెనుకబడిన ఆర్థిక వ్యవస్థ అంటారు. కాబట్టి ఒక ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతూ ఉందా, నిలకడగా ఉందా అనేది కూడా ఇది ఒక సమస్య. ఈ సమస్యకి ఆర్థికవేత్తలు పరిష్కార మార్గాలు సూచిస్తారు. ఇవే అర్థశాస్త్రం యొక్క విషయ వస్తువుగా మనం చెప్పచ్చు.